నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, డబ్బు ధనం ప్రవాహం ఆగకుండా ఇంట్లోకి వచ్చేయాలండి. అసలు అంటే చాలా మందికి స్ట్రక్ అయిపోయి ఉంటాయి కదా, రావు మనకి రావాల్సిన బాకీలు కానీ అనుకున్న టైంకి రావు, లేకపోతే మనం ఎవరికైనా అప్పిస్తాం అవి తిరిగి రావు, లేదు కొంతమందికి నెలసరి జీతాలు కూడా పాపం స్ట్రక్ అయిపోయి కొన్ని రెండు మూడు నెలలు రాకుండా ఆగిపోతాయి వాళ్ళకి. సో ఇవన్నీ ఆర్థిక ఇబ్బందులే కదా.
అవును,
ఇటువంటి ఈ బ్లాకేజెస్ అన్ని పోవాలండి. ధనం మన ఇంట్లోకి ప్రవాహంలా వచ్చేయాలి, నదీ ప్రవాహంలా. అంటే కొన్ని రెమెడీస్ చెప్పండి మీరు నాకు.
తప్పకుండా అమ్మ. మీరు అన్నటువంటి ఈ యొక్క బ్లాకేజెస్ కావచ్చును, లేదా మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేటువంటి వారు ఖచ్చితంగా గురువారాలు, శనివారాలు, కొన్ని శుక్రవారాలు కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి.
గురు, శుక్ర, శని.
ఎస్, ముఖ్యంగా ఆదివారము, మంగళవారము, శుక్రవారం నాన్ వెజ్ అనేటువంటిది అస్సలు తినకూడదు.
ఓకే.
ఈ మూడు రోజులు ప్రతి మంగళవారము కూడా చక్కగా అమ్మవారికి విశేషంగా ఆరాధించుకోవాలి. దగ్గరలో ఉండేటువంటి దుర్గా అమ్మవారి యొక్క దేవాలయంలో ప్రతి శుక్రవారము రాహుకాలం సమయంలో అర్చనాది కార్యక్రమాలు జరిపిస్తూ ఉండాలి. కుదిరితే మంగళవారము ఈ రాహుకాలం సమయంలో నిమ్మకాయతో దీపారాధన చేసుకుంటూ ఉండాలి. కుదిరితే శుక్రవారం సాయంత్రం కూడా అమ్మవారి యొక్క దర్శనం చేసుకుంటూ ఉండాలి. శుక్రవారాలు అమ్మవారికి ఎంతో ప్రీతి.
అవును.
ఎక్కడైనా కూడా అమ్మవారి ఆలయంలో, అది ముఖ్యంగా దుర్గాదేవి అమ్మవారి ఆలయంలో మనకు ఈ యొక్క నిమ్మకాయతో దీపారాధన చేస్తూ ఉంటారు. మంగళవారాలు సాయంత్రము, ఆదివారాలు సాయంత్రము.
అవును.
శుక్రవారాలు ఏమిటయ్యా అంటే మనకు ఉదయం ఉంటుంది. సో పదిన్నర ఆ టైం నుండి కూడా పన్నెండు లోపు, పన్నెండున్నర లోపు కూడా ఉంటుంది.
రాహుకాలం.
కనుక ఈ సమయంలో ఎక్కువ కూడా దీపారాధన నిమ్మకాయతో చేయడం వల్ల అద్భుతమైనటువంటి మనకు ఒక శక్తి అనేటువంటిది రొటేట్ అవుతూ ఉంటుంది, ఒక ఎనర్జీ అనేటువంటిది ఫామ్ అవుతుంది. ఇక్కడ మరీ ముఖ్యంగా ఏమిటి అంటే ఇక్కడ జీన్ పాయింట్స్ కావచ్చు. నేను ఇప్పటి వరకు బట్టలకు సంబంధించి ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు, ఏ ఛానల్లో చెప్పలేదు, ఇందులో కూడా నేను చెప్తున్నానని కాదు, కానీ చెప్తున్నా.
ఓకే.
ఏ విధంగానైతే అమ్మవారు ఉంటుందో ఆ విధంగా మనం ముస్తాబై వెళ్ళి అమ్మవారికి ఈ యొక్క నిమ్మకాయతో దీపాన్ని వెలిగించాలి. గాజులు లేకుండా కొంత ఈ యొక్క జీన్ పాయింట్స్ కానీ ఈ యొక్క టీ షర్ట్స్ కానీ ఇవి వేసుకొని చేయకూడదు. దానివల్ల అమ్మవారు ఆగ్రహిస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఖచ్చితంగా కూడా మీరు స్త్రీమూర్తులు చక్కగా పంజాబ్ డ్రెస్సు చున్నీ వేసుకొని హ్యాపీగా వచ్చి ఆ సమయానికి రాహుకాలం సమయంలో దీపారాధన చేసుకొని మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ మౌలాలీలో మౌలాలి ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ కింద దుర్గామాత టెంపుల్. పాప ఎంత విశేషం అంటే అంత విశేషం అక్కడ, చాలా విశేషం.
ఓహ్! హుహు. హ్మ్.
అసలు శుక్రవారాలు మనకు వెళ్దామన్నా కూడా ఉసుకపోతే రాలని జనం అక్కడ.
ఆహా! ఓకే. ఓకే.
శుక్రవారాలు, మంగళవారము సాయంత్రము దుర్గా అమ్మవారు ఒకతే అమ్మవారు, చాలా అంటే చాలా ఉగ్ర రూపకంగా మోస్ట్ అంటే మోస్ట్ పవర్ఫుల్, చాలా పవర్ఫుల్ టెంపుల్ అది.
శుక్రవారం. హ్మ్. హ్మ్. <coughs> హ్మ్.
అసలు ఎలాంటి నెగిటివ్, అసలు నిమ్మకాయతో దీపారాధనకు అయితే అసలు అక్కడ ప్లేస్ సరిపోదు, అలాంటి పరిస్థితులు.
ప్లేస్ ఉండదేమో. అదే అవునండి. మరి ఇంక అంతుంటే ప్లేస్ ఉండ హ్మ్.
సో మినిమము ఉదయము ఉదయం అభిషేకం జరిగిన తర్వాత ఎనిమిది ఎనిమిదిన్నర నుండి మొదలైనటువంటి అర్చనలు రెండింటి దాకా సాగుతాయి మధ్యాహ్నం.
అబ్బా!
అంటే అర్థం చేసుకోండి,
అదే కదా! రెండు గంటల వరకు మధ్యాహ్నం ఉదయం నుంచి. హ్మ్.
ఒక శివరాత్రి అక్కడ ప్రతి శుక్రవారం.
హ్మ్.
సో అలాంటి దేవాలయాలను దర్శిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాలని పొందుతూ ఉండడం వల్ల తప్పకుండా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం కూడా అది ముప్పై సంవత్సరాలు సుమారుగా
హుహు. హ్మ్.
మహా పవర్ఫుల్ అది. సో చక్కగా ఆ యొక్క అమ్మవారిని దర్శిస్తూ ఉండడం వల్ల అమ్మవారికి సమర్పించినటువంటి నిమ్మకాయలను తీసుకువెళ్ళి మన ధనము పెట్టేటువంటి ప్రదేశంలో పెట్టిన ధన ప్రవాహం అనేటువంటిది అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. అబ్బా!
సో దీనితో పాటుగా ప్రతి గురువారము శనివారము కూడా మనము గోధూలి సమయము అంటే సాయంకాలం సమయము, గోవులు ఇంటికి వచ్చేటువంటి సమయము, ఈ సమయంలో చక్కగా కూడా గోవులతో ఒక ఐదు పది నిమిషాలు మచ్చిక చేసుకొని చక్కగా దాన్ని మాట్లాడినట్టుగా భావన చేసుకొని చక్కగా కూడా ఇక్కడ మహానందిలో మహానంది ఒక పుణ్యక్షేత్రంలో దర్శనమైన తర్వాత వెనకాల నుంచి రాగా అక్కడ గోమాతలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ గోమాతల ఇటు రెండు కాళ్ళు ఇటు రెండు కాళ్ళు మధ్యలో నుండి మనల్ని ఈదిస్తారు.
పంపిస్తారు. ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
అక్కడ అంటే వారు ఉంటారు. మరి ఇక్కడ కూడా మనకు అలాంటి సందర్భం ఉంటే, అలాంటి సిచ్యువేషన్ ఉంటే సాయంత్రం సమయంలో ఆ ఆవు కింద నుండి మనం వెళ్ళడము ఎంతో విశేషం అనేటువంటిది గమనించుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఆవు పాలు కొన్ని ఒక గ్లాసుడు ఆవు పాలు తీసుకొని అందులో కాస్త ఇలాచి పౌడర్ను యాడ్ చేసేసి కొంత బెల్లాన్ని కలిపి చక్కగా కూడా మంచిగా కరిగిన తర్వాత ఆ యొక్క పాలను మనం త్రాగడం వల్ల కూడా అద్భుతమైనటువంటి మేధాశక్తి, జ్ఞాపక శక్తి, జ్ఞానం, అమ్మవారికి మన మీద ఒక కరుణ అనేటువంటిది కలుగుతుంది.
హ్మ్. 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 ఆవు పాలు.
అవును. దీంతో పాటుగా గోమతి చక్రాలు అనేటువంటివి ఎంతో విశేషము.
హ్మ్.
అవి ఇంట్లో ఉండడం వల్ల నెగిటివ్ అనేటువంటిది మన దరిదాపుల్లోకి కూడా రాదు. మరి అలాంటి గోమతి చక్రాలు ఇంట్లో ఉంచుకొని చక్కగా కూడా పూజ చేస్తూ ప్రతి శుక్రవారము తప్పకుండా కూడా తులసి దళాలతో శుక్రవారం అయినా మంగళవారం అయినా ఏ రోజైనా తులసి దళాలతో అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు చేస్తూ కుదిరితే చక్కగా కూడా అమ్మవారి నూట ఎనిమిది నామాలు కానీ, లేదా శ్రీ మహాలక్ష్మి నమః అని కానీ, శ్రీ అయి నమః అని కానీ చక్కగా కూడా చదవడం వల్ల, దీంతో పాటుగా అమ్మవారికి శ్రీ సూక్తం అంటే ఎంతో ప్రీతి. ఈ శ్రీ సూక్తము చదవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ప్రతి శుక్రవారము ఐశ్వర్య దీపం గురించి మన ఛానల్లో చెప్పడం జరిగింది, లైవ్లో కూడా చూపెట్టినాం.
అవునండి.
ఈ యొక్క ఐశ్వర్య దీపము శుక్రవారం పెట్టుకున్నా కూడా ధన ప్రవాహం అనేటువంటిది అద్భుతంగా ఉంటుంది. సో కొన్ని కొన్ని రెమెడీసు వారికి డైరెక్ట్గా కూడా వారి ముఖం ముందు ఇవ్వాలి. వాస్తవానికి అంటే వారి జాతకరీత్యా ఏ రెమెడీ అయితే బాగుంటుంది అనేటువంటిది మనం చూసి చక్కగా కూడా వారికి ఫేస్ టు ఫేస్ వారిని కూర్చునబెట్టి ఈ రెమెడీ ఇట్లా ఈ సమయానికి ఇట్లా చేసుకోవాలని చెప్పి వారికి ఇవ్వడం వల్ల మంచి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
అమ్మవారి
మనం చెప్పినటువంటి సమయము వారు విన్నటువంటి ఆ పరిస్థితిని ఆ యొక్క యూనివర్స్ రిసీవ్ చేసుకొని తప్పకుండా మంచి ఫలితము అనేటువంటిది ఇస్తుంది. మనం ఉండేటువంటి ఇంట్లో కూడా సౌత్ డైరెక్షన్స్లో దీపారాధన చేసుకుంటూ ఉంటే మంచి ఫలితం అనేటువంటిది ఉంటుంది. కనుక ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా చూస్తూ ముందుకు వెళ్ళడం వల్ల అద్భుతమైనటువంటి